హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో కాలం తీర్పు తప్పదు మార్పు అనే అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కాలం తీర్పు తప్పదు మార్పు. కాలం ఉపాధ్యాయుళ్ళ బెత్తం దెబ్బలు వేస్తుంది, బాల్య స్నేహితుడిలా సుతిమెత్తగా మందలిస్తుంది, గడుసు ప్రేయసిలా పరోక్ష సంకేతాలు పంపుతుంది, కన్న తల్లిలా ప్రేమతో హితవు చెబుతుంది. మనిషే బొత్తిగా ముద్దబ్బాయి, గాయాలు లెక్క చేయడు, హితవులు చెవికెక్కించుకోడు, సద్విమర్శలు స్వీకరించడు, హెచ్చరికలు అర్థం చేసుకోడు. అందుకేనేమో ఏటా క్యాలెండర్ మారుతుందే కానీ చుట్టూ ఉన్న పరిస్థితులు మాత్రం పెద్దగా మారవు. యుద్ధం ఓ దేశంలో ఆగుతుంది, మరో దేశంలో రాజుకుంటుంది. నియంత ఓ గడ్డ మీద పీఠం దిగుతాడు, మరో గడ్డ మీద పాతుకుపోతాడు. ప్రకృతి ఓ కణంలో శాంతిస్తుంది, మరో కణంలో విలయతాండవం చేస్తుంది. అయినా సరే కాలం మనిషి మనసు మార్చడానికి సకల ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది, అకాల విపత్తులను హెచ్చరిస్తూనే ఉంటుంది. ఈ ఏడాది కూడా సర్వోన్నత న్యాయమూర్తి హోదాలో అనేక తీర్పులు వెలువరించింది. విలువల పతనం మొదలు ప్రకృతి విధ్వంసం వరకు విలువైన పాఠాలు ఎన్నో బోధించింది. ఆ క్రమంలో అధికారాంధులకు అంతమే. నరహంతక నియంతలారా, రాజకీయ వ్యాపారులారా, దోచుకుంది చాలు, దాచుకుంది చాలు, నిర్లజ్జగా ఏలుకుంది చాలు, పీఠం దిగిపోండి, ప్రజాభిప్రాయాన్ని గౌరవించండి అంటూ పాపాల పాలకులపై కన్నెర్ర చేసింది కాలం. చరిత్ర ఎవ్వరినీ క్షమించదని ఓటరు తీర్పు దాని రూపంలో మరోసారి చాటి చెప్పింది. అందులోనూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు అధికార ఉన్మత్తులకు అంకుశం పోట్లు, ఐదేళ్ల పంచభూతాల దోపిడీకి చరమగీతం, వ్యవస్థలన్నింటినీ అవస్థల పాలు చేసిన దురహంకారికి ఎదురుదెబ్బ. మరో ఏడు శాసనసభల ఎన్నికల్లోనూ స్పష్టమైన తీర్పు ఇచ్చాడు ఓటరు.
జాతీయ రాజకీయాల్లో సైతం కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. భారతదేశానికేనా, భూగోళానికంతా ఇది ఎన్నికల నామ సంవత్సరమే. అమెరికా సహా అరవై పైచిలుకు దేశాలు ఓటు బాట పట్టాయి. ప్రజాభిప్రాయాన్ని శిరసావహించాయి. ప్రపంచ జనాభాలో దాదాపు యాభై శాతం వయోజనులు ప్రజాస్వామిక హక్కును వినియోగించుకున్నారు. కొన్ని ఎన్నికలు నాయకులకు బుద్ధి చెప్పాయి. ప్రజల విశ్వాసాన్ని కోల్పోతే పతనం తప్పదు అని గుర్తు చేశాయి. కొన్ని ఎన్నికలు ఓటర్లకు పాఠం నేర్పాయి. ఎలాంటి ప్రభుత్వాల్ని ఎల్లకాలము కొనసాగించకూడదో హెచ్చరించాయి. ఏ పార్టీల నినాదాలు ఎలా ఉన్నా, ఎవరి మేనిఫెస్టోలు ఏం చెప్పినా పిడికెడు గింజలకు గుప్పెడు శాంతికి మొహం వాచిపోయారు మామూలు మనుషులు. ఆ ఒక్క ఎజెండాతోనే పోలింగ్ బూత్కు వెళ్ళారు. ఏ మార్చాలని ప్రయత్నించిన వారిని నిర్మోహమాటంగా మార్చేసి వచ్చారు. కాలం అత్యంత శక్తివంతమైన ఇన్ఫ్లుయెన్సర్. సంపదలు పంచుకో, సంతృప్తిని పెంచుకో. దాన ధర్మాల వల్ల బ్యాంకు ఖాతాల్లో సొమ్ము తగ్గిపోవచ్చు, కానీ జీవితంలో సంతృప్తి పెరుగుతుంది అంటూ కాలం చేసిన హితబోధకు ఎంతోమంది స్పందించారు. శివనాడార్ రెండు వేల నూట యాభై మూడు కోట్లు, ప్రేమ్జీ ఒక వెయ్యి ఏడు వందల డెబ్భై నాలుగు కోట్లు, ముఖేష్ అంబానీ నాలుగు వందల ఏడు కోట్లు, నందన్ నీలేకని దంపతులు నాలుగు వందల అరవై ఒక్క కోట్లు సత్కార్యాలకు కేటాయించారు. అంతర్జాతీయంగా ఎలాన్ మస్క్, బిల్ గేట్స్ తదితరుల దాతృత్వాన్ని ప్రస్తావించాల్సిందే. గత ఏడాదితో పోలిస్తే కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద ఈసారి కేటాయింపులు పది శాతం మేర పెరిగినట్లు గణాంకాలు చెబుతున్నాయి. మంచి పరిణామమే. ఓసారి మీ ఇన్వెస్ట్మెంట్స్లో అత్యుత్తమమైంది ఏది అని అడిగారెవరో వారెన్ బఫెట్ను. ఓ అనాథ శరణాలయానికి ఇచ్చిన విరాళం నా జీవితంలోనే అత్యంత విలువైన పెట్టుబడి. అక్కడ ఆకలితో ఉన్న ఓ పసివాడు ఆత్రంగా ఆహారాన్ని నోట్లో పెట్టుకుంటున్న దృశ్యాన్ని నేనెప్పుడూ మర్చిపోను. ఆ బ్రెడ్ ముక్క విలువ పది రూపాయలే కావచ్చు, కానీ నేను పొందిన సంతృప్తి వెలకట్టలేనిది అని జవాబిచ్చారు ఆయన. స్టాక్ మార్కెట్ కదలికలు కనిపెట్టగలిగేవారు మహా అయితే కుబేరులవుతారు, కానీ పేదల పేగులు చప్పుడు వినగలిగేవారు చరితార్థులవుతారు. జనం గుండెల్లో నిలిచిపోతారు. కాలం వాళ్ళకు సలాము చేస్తుంది.
ఇక టెక్నాలజీ నీ బలం కావాలి, బలహీనతగా మారకూడదు అనేటువంటి అంశంగా చూస్తే, నిన్ను చూస్తే గర్వంగా ఉంది కొత్త ఆవిష్కరణలు చేస్తున్నందుకు, నిన్ను చూస్తే భయంగానూ ఉంది వాటిని దుర్వినియోగం చేస్తున్నందుకు అంటూ మనిషికి మెత్తగా చురకలేసింది కాలం. ఈ సంవత్సరం ఎంతో టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ప్రయోగశాలకే పరిమితం కాకుండా సామాన్యుల జీవితాల్లోనూ భాగమైంది. అదే సమయంలో సాంకేతికత పడకూడని చేతుల్లో పడుతుంది, పక్కదారులు పడుతుంది, కౌమారాన్ని మింగేస్తుంది, కాపురాల్ని కూల్చేస్తుంది, అమాయకుల కష్టార్జితాల్ని మాయం చేస్తుంది. కృత్రిమ మేధ, దాని అండతో సైబర్ క్రిమినల్స్ సరికొత్త వ్యూహాలు పన్నుతున్నారు. ఆర్థిక నేరాలకు, అనైతిక కార్యకలాపాలకు వాడుకుంటున్నారు. డీప్ ఫేక్ ప్రజల్లో అపోహలు సృష్టిస్తుంది. రోబోటిక్ టెక్నాలజీ సంఘ విద్రోహ శక్తుల ఆయుధం అవుతుంది. డ్రోన్లు సరిహద్దు పహారాకు సవాలు విసురుతున్నాయి. ఈ సంక్షోభ సమయంలో మనం చేయగలిగింది ఒక్కటే, సాధ్యమైనంత జాగ్రత్తగా ఉండటం. అంటువ్యాధులు ప్రబలినప్పుడు మరింత పరిశుభ్రంగా ఉంటాం, మాస్క్ ధరిస్తాం. సాంకేతికత పక్కదారి పడుతున్నప్పుడు కూడా సైబర్ హైజీన్కు ప్రాధాన్యం ఇవ్వాలి. ఆన్లైన్ నేరస్తులు గాజు సీసాలోని భూతం లాంటి వారు. మనం మూత తీస్తే చాలు వాళ్ళు బయటకు వస్తారు. మనం అవకాశం ఇస్తేనే మనల్ని బెదిరిస్తారు. మనం కళ్ళు మూసుకుంటేనే మనల్ని మోసగిస్తారు. మూత తీయకపోతే సమస్యే లేదు. కాబట్టే కాలానికి తగ్గట్టు ఉండాలంటుంది కాలం. అంతేకాదు, ఆకాశం నీ హద్దు, అవకాశం వదలొద్దు. డ్యూడ్, కలల్ని తేలిగ్గా తీసుకోవద్దు. నీ గెలుపు పుస్తకంలో అవే ముందు మాటలవుతాయి అని ఉత్సాహపరుస్తూ దిశ చూపి మరీ స్వాప్నిల దశ మార్చేసింది కాలం. పదేళ్ల క్రితమో పదిహేనేళ్ల క్రితమో బుర్ర నిండా ఐడియాలతో, గుండె నిండా ఆత్మవిశ్వాసంతో స్టార్టప్ జర్నీ ప్రారంభించిన కొందరు ఆంట్రప్రెన్యూర్లు ఈ ఏడాది ఐపీఓ ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్కు సిద్ధపడే స్థాయికి చేరుకున్నారు. తెలుగు కుర్రాళ్ళు నందన్, శ్రీహర్ష కూడా ఆ జాబితాలో ఉన్నారు. ఆ ఇద్దరు బెంగళూరులోని ఓ పెద్ద కాలనీలో చిన్నగా ప్రారంభించిన ఫుడ్ డెలివరీ సంస్థ స్విగ్గీ పదకొండు వేల మూడు వందల కోట్లపై చిలుకు సమీకరించి దిగ్గజ కంపెనీల సరసన నిలిచింది.
రైడ్ షేరింగ్ యాప్ ఓలా వ్యవస్థాపకుడు భవిష్ అగర్వాల్ను కాలం హలో అంటూ పలకరించింది. ఆల్ the best చెప్పింది. అతని కలల పంట ఓలా ఎలక్ట్రిక్ ఐపీఓ ద్వారా ఆరు వేల కోట్లు సేకరించింది. కోవర్కింగ్ స్పేస్ను అందించే ఔఫీస్, పసిపిల్లల అవసరాలపై దృష్టి సారించిన First Cry, travel search website ixigo ఇలా కలల్ని నిజం చేసుకుని కాసులు పోగేసుకున్న కంపెనీలు చాలానే ఉన్నాయి. వ్యవస్థాపకుల నేపథ్యాలు దాదాపుగా సామాన్యమైనవే. సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లోనో శివారులోని అద్దింట్లోనో వ్యాపారం ప్రారంభించిన వారే. లక్షల జీతం వచ్చే కొలువులను వదిలిపెట్టి లక్ష్యం వైపుగా అడుగులు వేసిన వారే. కాలం సాహసికుల్ని ప్రేమిస్తుంది, ప్రోత్సహిస్తుంది. జనం అవసరాల్ని అర్థం చేసుకుని సరికొత్త సాంకేతికతను అందిపుచ్చుకొని ఈ ఏడాది కూడా ఎన్నో అంకురాలు పుట్టుకొచ్చాయి. పోటీని తట్టుకొని నిలబడగలిగితే, పరీక్షలను దాటుకొని బలపడగలిగితే అవి కూడా ఓలాలు స్విగ్గీలు అవుతాయి. ఇది కాలానికి తెలిసిన మ్యాజిక్. అలాగే శరీరం క్షేమమా, మనసు పదిలమా, ఎలా ఉన్నావు బిడ్డ, వేళకు తింటున్నావా, సమయానికి పడుకుంటున్నావా, హాయిగా నవ్వుతున్నావా అంటూ అమ్మలా కుశల ప్రశ్నలు వేస్తుంది కాలం. ఆ వాకబులో ప్రేమ ఉంది, ఆందోళన ఉంది, గతానుభవాల తాలూకు భయాలు ఉన్నాయి. కోవిడ్ ప్రభావాలు ఇప్పటికీ ఇబ్బంది పెడుతున్నాయి. Zika virus, monkey pox, dengue guerrilla ముఠాల్లా విరుచుకుపడుతూనే ఉన్నాయి. అనేక అనేక కారణాలతో మనిషి గుండె బలహీనపడుతుంది. హృద్రోగం మరణాలకు తొలి కారణం అవుతుంది. రెండో స్థానంలోని క్యాన్సర్ కాఠిన్యం కాస్తంతైనా తగ్గలేదు. జీవనశైలి లోపాల కారణంగా మధుమేహం, అధిక రక్తపోటు, ఊబకాయం లాంటి రుగ్మతలు విజృంభిస్తున్నాయి. మనసు చుట్టూ కూడా రోగాలు ముసురుకుంటున్నాయి. వృత్తి ఉద్యోగాల్లోని ఒత్తిడి ఆధునిక జీవిని చిత్తు చేస్తుంది. డిప్రెషన్, మతిమరుపు, ఆత్మన్యూనత తదితర సమస్యలకు దారితీస్తుంది. నైపుణ్యాల్ని సానబెట్టడం కోసం వేగాన్ని పెంచుకోవడం, మంచి అలవాట్లను పెంపొందించుకోవటం, కాసేపైనా స్నేహితులతో కుటుంబంతో గడపటం ఒత్తిడిని అడ్డుకునేందుకు అత్యుత్తమ మార్గాలు. ప్రపంచంలోని ఏ ఇతర భాషలోనూ లేని ఓ పదం జపనీస్లో ఉంది, కరోషి.
ఈ మాటకు అర్థం పని ఒత్తిడి వల్ల మరణించడం. ఈ పరిస్థితి మన వరకు రాలేదు, రాకూడదని కోరుకోమని, రాకుండా జాగ్రత్త పడమని <laughs> హెచ్చరిస్తుంది కాలం. అంతేనా? మన విధానం శాంతి నినాదం. యుద్ధోన్మాదులారా, మృత్యుకీడలు ఆపండి. హింస ఏ సమస్యకు పరిష్కారం కాదు, నిజానికి అదే అతిపెద్ద సమస్య అని కళ్ళెర్ర చేస్తుంది కాలం. తూటాల వర్షాలు, తుపాకుల మోతలు ఇంకెన్నాళ్ళు? క్షిపణుల దాడిలో నేలమట్టమైన నివాసాలను ఎవరు నిర్మించి ఇస్తారు? శత్రు సైనికుల పదఘట్టనల్లో నలిగిపోయిన పంటలకు ఎవరు పరిహారం చెల్లిస్తారు? గాల్లో కలిసిపోతున్న ప్రాణాలను ఎవరు నిలుపుతారు అని నిగ్గదీసి అడిగింది. అయినా జవాబు లేదు, జవాబుదారితనమూ లేదు. ఇజ్రాయిల్, పాలస్తీనా, ఉక్రెయిన్, రష్యా యుద్ధాలు, సిరియా, సూడాన్, కాంగో, బంగ్లాదేశ్ అంతర్యుద్ధాలు, ప్రపంచవ్యాప్తంగా దాదాపు వంద ప్రాంతాల్లో హింసాత్మక వాతావరణం జనజీవనాన్ని అతలాకుతలం చేస్తుంది. పసిపిల్లలు పిట్టల్లా రాలిపోతున్నారు. మహిళలకు రక్షణ కరువైంది. అనారోగ్యాలు విజృంభిస్తున్నాయి. ఆ చితిమంటల్లో ఆయుధ వ్యాపారులు చలి కాచుకుంటున్నారు. ఆ కన్నీటిని సంపన్న దేశాలు పెట్రోల్లా పిండుకుంటున్నాయి. సంక్షోభిత ప్రాంతాల్లో ఉపాధి కరవైన ఉపాధ్యాయులు దొంగలుగా మారుతున్నట్టు, జీతాలు అందని నర్సులు వ్యభిచారం చేస్తున్నట్టు వార్తలొస్తున్నాయి. అభివృద్ధి అంటే పంట నీరు పారాలి, రక్తం కాదు. కనుచూపు మేరా నివాసాలు విస్తరించాలి, సమాధులు కాదు. ఈ ఘోర కలికి కారకులను కాలం తప్పక శిక్షిస్తుంది. మార్పు తీర్పును ఆమోదించాల్సిందే. సృష్టిలో మార్పు మినహా ఏది శాశ్వతం కాదు. గుర్తుంచుకో, గమనించుకో, నిన్ను నువ్వు మార్చుకో అంటూ కాలం తీవ్ర హెచ్చరికలు చేసింది. ఏటా ఫోర్బ్స్ పత్రిక విశ్వసంపన్నులు అత్యంత శక్తిమంతుల చిట్టా తయారు చేస్తుంది. గత ఏడాది తొలి వరుసలో ఉన్నవారు ఈ ఏడాది ఆరంభానికి మధ్యలోకి వచ్చేస్తారు.
ఈ ఏడాది అగ్రస్థానంలో నిలిచిన వారు వచ్చే ఏడాదికి పూర్తిగా మాయమైపోతారు. ఇదంతా మార్పు ప్రభావమే. ఆ తీర్పును ఆమోదించాలి. నేర్పుగా మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలి. వ్యక్తులకైనా వ్యవస్థలకైనా ఇదే నియమం. అంతెందుకు, మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్ కూ ఈ ఏడాది మధ్యలో కనుమరుగైపోయింది. పోటీ వేదికలకు దీటుగా తనను తాను మార్చుకోలేకపోయిన ఫలితం ఇది. ఫిన్టెక్ కంపెనీ పేటీఎం తీవ్ర సమస్యల్లో చిక్కుకుపోయింది. నిబంధనల ప్రకారం వ్యాపారం నిర్వహించలేని అసమర్థత అది. ప్లాస్టిక్ వస్తువుల తయారీ సంస్థ టప్పర్వేర్ దివాళా తీసింది. మారుతున్న మార్కెట్ పరిస్థితుల్ని గమనించుకోలేని హ్రస్వదృష్టి వల్లే ఇదంతా. ఏ మార్పు అయినా వస్తూ వస్తూ ఓ అవకాశాన్ని తీసుకొస్తుంది. మార్పును కనిపెట్టగలవారే అవకాశాన్ని గుర్తిస్తారు. ఆ వడపోత విధానం పేరు కాల పరీక్ష. అలాగే ప్రకృతి ఆగ్రహిస్తే ప్రళయమే విలయమే. తల్లిపాలు తాగాలి, పిండుకోకూడదు. కడుపు నింపుకోవాలి, వ్యాపారం చెయ్యకూడదు అంటూ ప్రకృతి విధ్వంసాన్ని తనదైన శైలిలో ప్రశ్నిస్తుంది కాలం. ఈ ఏడాది ప్రపంచాన్ని కుదిపేసిన విపత్తులన్నీ మానవ తప్పిదాలే. వరదలు, భూకంపాలు, తుఫాన్లు, కరువులు, పేరు ఏదైనా ఆ తీవ్రత వేల ప్రాణాల్ని బలి తీసుకుంది. ప్రకృతి వనరుల విధ్వంసం వల్ల ఋతుగమనంలో తేడాలొస్తున్నాయి. అకాల వర్షాలు ఊళ్లను ముంచేస్తున్నాయి. మండే ఎండలు పచ్చని పంటల్ని మార్చేస్తున్నాయి. రియల్ ఎస్టేట్ దందాలు కొండల్ని కరిగిస్తున్నాయి. అడవిలో దర్జాగా బతకాల్సిన ఏనుగులు, పులులు కడుపు మండి జనవాసాల మీద దాడి చేస్తున్నాయి. ప్రకృతిని బలి తీసుకునే అభివృద్ధి వినాశనంతో సమానమని ఢిల్లీలోని special centre for disaster research ఇప్పటికే హెచ్చరించింది. ప్రకృతిలో మనం ఒక భాగం, మనలో ప్రకృతి భాగం కాదు. భూగోళం మీద మనిషికి ఎలాంటి హక్కులు లేవు. ఆ సంగతి అతను గుర్తెరగాలి. లేకపోతే నేల మీద మనిషి గుర్తులు చెరిగిపోతాయి. కథ మొదటికొస్తుంది. ఏ వానరావతారం నుంచో నరావతారాన్ని మళ్ళీ ఆరంభించాల్సి ఉంటుంది. అకాలం అంటే <laughs> అదే.
పరాకో చిరాకో కారణం ఏదైతేనేం మనకు చాలా ఇష్టమైన పింగాణి పాత్ర చేజారిపోతుంది. అయినా చెత్తబుట్ట పాలు చేయడానికి మనసొప్పదు. అలా అని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోలేం, మరేం చెయ్యలేం. ఈ సమస్యకు జపనీయులు వబీసబీలో పరిష్కారం ఉంది. విరిగిన ముక్కలతో మరో ఆకృతికి ప్రాణం పోయడమే ఆ జీవన సూత్ర సారాంశం. కాలం ఆశావాది, ముక్కలైపోతున్న వ్యవస్థను సైతం అతికించుకునే వెసులుబాటు కల్పిస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన కోసం కాదు, రేపటి తరాల కోసం. పిల్లలకు బిస్కెట్ ప్యాకెట్ కొంటున్నప్పుడు కూడా అందులో కొవ్వు ఎంత, చక్కెర ఎంత, ఎప్పట్లోపు తినాలి, ఇలా ప్యాకింగ్ మీద సకల వివరాలు చూస్తామే. అలాంటిది కలుషిత జలాలతో, విషవాయువులతో జీవం కోల్పోయిన మట్టితో ఎక్స్పైరీ డేట్ దగ్గరికొచ్చిన భూగోళాన్ని రేపటి తరాల చేతుల్లో పెట్టగలమా? ఆత్మీయులు ఒకటి రెండు ఫోన్ కాల్స్కు స్పందించకపోతేనే విలవెల్లాడిపోతామే. అల్లకల్లోల పరిస్థితుల్లో అసలు కనిపించకుండా పోతే, యుద్ధాల్లో వైకల్యం పాలైతే, ప్రకృతి విపత్తుల్లో ప్రాణాలు కోల్పోతే తట్టుకోగలమా? అమంగళం ప్రతిహతమగుగాక. ఇప్పటికీ కాలాతీతం కాలేదు. సాంకేతికతను సాంకేతికతలా వాడుకుందాం, ఆయుధంలా కాదు. ప్రకృతిని ప్రకృతిగానే ఉండనిద్దాం, కరెన్సీ ముద్రణ యంత్రంలా కాదు. మనుషులం మనుషుల్లానే ప్రవర్తిద్దాం, రాక్షసుల్లా కాదు. కాలం సాక్షిగా అంటూ కాలం తీర్పు తప్పదు మార్పు అనేటువంటి ఈ అంశం ఈనాడు సమాచార సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.